Welcome to Janam Voice. Chinnagudur మండల కేంద్రంలోని నూట డెబ్బైవ సర్వే నంబర్లు కలిగి ఉన్న భూదాన్ భూమి సాగును వెంటనే నిలిపివేయాలని చిన్నగూడూరు గ్రామస్తులు అన్నారు. ఈ సందర్భంగా బుధవారం తహసీల్దార్ కార్యాలయంలో గ్రామస్తులు తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు.
ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ భూ దానోద్యమంలో భాగంగా చిన్న గూడూరు జమీందార్ ప్రభుత్వానికి భూదాన్ బోర్డుకు సదరు భూములను అప్పచెప్పడం జరిగింది. దీన్ని ప్రతి జత చిన్న గూడూరు తహసీల్దార్ కార్యాలయానికి కొన్ని సంవత్సరాల క్రితం చేరింది. కాగా అట్టి అధికారులు కైవసం చేసుకోకపోగా అలసత్వం ప్రదర్శిస్తూ వస్తున్నారు. అయితే కోర్టు పరిధిలో ఉన్న భూదాన్ భూమిని తక్షణమే సాగు నిలిపివేయాలని, అంతేకాకుండా ఉన్నతాధికారులు పర్యవేక్షించి విచారణ చేపట్టి నిరుపేదలైన మాకు ఇప్పించవలసిందిగా కోరారు. నూట డెబ్బైవ సర్వే నెంబర్లో గవర్నమెంట్ బోర్డు ఏర్పాటు చేసి కోర్టు ఆదేశాలు వచ్చే వరకు సాగు చేయవద్దు అని కోరారు.
నూట డెబ్బై గల భూమిని, సర్వే నెంబర్ గల భూమిని ఈ దక్షిణ ప్రజలకు పంచాలి. దీన్ని పంచకపోయేటుంటే దీని మీద మేము ఎప్పుడైనా దీన్ని ఎన్నడైనా దీన్ని పంచిన దాకా మేము పోరాటం పూర్వంగా కానీ ఇంకా దేని పూర్వకంగా కానీ వాళ్ళు ఏమైనా మీకు చుట్టాలా, మీకు బంధువులా? ప్రజల భూమిని ప్రజలకు పంచటానికి మీకేం ఇదవుతుంది? మా మండలం చిన్నగూడూరు మండలంలో ఉన్న భూమిని మా ప్రజలకే పంచమంటున్నాం. మీరేం పంచకపోయేటోళ్ళు కాదు కదా, మీరు నిర్లక్ష్యం ఎందుకు చేస్తారు? ప్రభుత్వ భూమిని దక్షిణమే మీ ప్రభుత్వం భూమిని వెంటనే మా ప్రజలకు విడుదల చేయాలని చెప్పనేది వాళ్ళకు పంచ దక్షిణమే వాళ్ళ ప్రభుత్వ భూమిని ప్రజలకి వెంటనే మాకు పంపుడు చేయాలని మా న్యూ డెమోక్రసీ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ప్రజల తరపు నుండి పోరాటం చేసి దీనికి వెంటనే మీరు మా ప్రజలకు కనుక పంచలేని ఎడలను ఉండే ఉండేతుంటే మేము దీనికి ఎట్లనైనా మేము పోరాటం చేస్తామని చెప్పని దీని యొక్క ఇన్ఫామ్ చేసుకుంటున్నాం. అలా చేయాలి. దక్షిణమే దాని బోర్డు నిలిపి దక్షిణమే దాని బోర్డు నిలిపి భూములు పంచాలి, భూదాన భూమిని పంచాలి. మేము ఇంకా వేరే భూమిని అడుగుతాంలే, ప్రభుత్వం భూమిని అడుగుతున్నాం. మాకు ప్రజలు నేరు నిరుపేదల ప్రజలు, తెల్ల కార్డు ఉన్న ప్రజలు, గుంట భూమి లేని ప్రజలు, ఇల్లు వాకిలు లేని ప్రజలు ఉన్నారు. వాళ్ళకి దక్షిణమే ఎమ్మటే పంచాలని చెప్పని మా పార్టీ న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి నేను చేస్తున్నా.